శాతవాహన వంశానికి నిజమైన స్థాపకుడు మొదటి శాతకర్ణి. ధనరూపంలో వెండి నాణ్యాలను బ్రాహ్మణులకు దానం చేశాడు. ఇతని గురించి నాగనిక వేసిన నానాఘాట్ శాసనం తెలుపుతుంది. ఈ శాసనం ప్రాకృత భాషలో ఉంది. 2 అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగం చేసిన తొలి శాతవాహన రాజు మొదటి శాతకర్ణి. పుష్యమిత్ర శుంగుడిని ఓడించి నాణ్యాలపై ఉజ్జయిని పట్టణ గుర్తులను ముద్రించాడు. ఖరవేలు మొదటి శాతకర్ణిని ఓడించినట్లు తెలిపే శాసనం హతిగుంపా శాసనం మరియు గుంటుపల్లి శాసనం. మొదటి శాతకర్ణి బిరుదులు ఏకవీరశూర అప్రతిహత చక్ర, దక్షిణ పదాధిపతి, మహాన్ మల్లకర్ణి అని మొదటి శాతకర్ణిని పిలిచేవారు. నానాఘాట్ శాసనంలో యజ్ఞాలు, యాగాలు, వైదిక క్రతువులు జరిపి బ్రాహ్మణులకు గోవులు, గుర్రాలు, ఏనుగులు, గ్రామాలు కూడా దానం చేసినట్లు తెలుస్తుంది.